సభా విజ్ఞాపన నాలుగు. జ్ఞానేశ్వరులతో తెలిసెను మానితముగ సహజనంద మాన్యులు వేగన్ ఈ నిజ బోధను వారల తొనిగ రామావధూత తుష్టి నొందెనుగా. వారిచే తెలియు శిష్టులెవరనగా గాన అంబికా శివ ఘనయోగి దెలసియు గాన అంబికా శివ ఘనయోగి దెలసియు క్షోణి లోపల నొసగే జూడు వేమానార్యు పూనికతు శ్రీ వేమనార్యులతోను ఇగ తీరు వెంకటాచార్యులు దీని మర్మం బరయుటకు ఈ మానవుల తరమెట్లటంచు తుష్టి నొందెనుగా. వారిచే తెలియు శిష్టులెవరనగా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ పోలోజు వీరయాచార్య రాజయోగి విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువుల యందు నాల్గవ మిత్ర కందార్థం. అయ్యలారా, మద్గురుదేవుల వంశ క్రమాన్ని, వంశవృక్షాన్ని, గురు పరంపరను తెలియజేస్తూ ఉన్నానయ్యా. జ్ఞానేశ్వరులతో తెలిసెను మానితముగా సహజానంద మాన్యులు వేగన్. ఎలా అంటే రామానందుని ద్వారా ఎరిగారు జ్ఞానేశ్వరులు. ఆ జ్ఞానేశ్వరుని ద్వారా తెలుసుకున్నారు సహజానందులు. అందుకే మనకు వంశపరంపర ధ్యానంలో జ్ఞానేశ్వరం తత్శిష్యం సహజానంద సద్గురుం అని ఉంటుంది. అలా జ్ఞానేశ్వరులతో మానితముగా తెలుసుకున్నటువంటి గురువరేణ్యులు సహజానందులు, అసామాన్యులైనటువంటి వారు, నిరుపమానమైన బోధను అందుకున్నటువంటి వారు. ఎలా వేగం, చాలా త్వరితగతిన. ఇక్కడ మనం ఒక విషయాన్ని అవగాహన చేసుకోవాలి. చాలామంది ఒక భ్రమలో ఉంటారు. ఏంటంటే ఇంకా సమయం ఉంది, నాకు అప్పుడే ఏం వయసు వచ్చిందని గురువు దగ్గర చేరేందుకు, ఇలాంటి చౌకబారు మాటలు ఇవి. ఇది ఈ ఉపాధి ఎప్పుడు కూలుతుందో తెలియదు. దీనికి కావలసింది త్వరితగతి, శీఘ్రముగా గురుదరి చేరాలి. అలా సహజానంద మాన్యులు వేగన్ ఈ నిజ బోధను వారలతో నిగా రామావధూత తుష్టి నొందెనుగా వారిచే తెలియు శిష్టులెవరనగా వారలతో గన్నారు. ఎవరితో? సహజానంద స్వాముల వారితో కన్నారు. ఎవరు? రామానందులు. అందుకే జ్ఞానేశ్వరం తత్శిష్యం సహజానంద సద్గురుం రామావధూతానాం యోగి సుబ్రహ్మణ్య గురుం భజే. అలా సహజానందుల ద్వారా అందుకున్నటువంటి రామావధూత తుష్టి నొందెనుగా. మనం తుష్టి నొందాలి గురుదరిలో. తుష్టి అంటే ఏంటంటే తృప్తి, ఇక ఇక్కడికి చాలు అని ఆ స్థితికి వెళ్ళాలి. ఏదైనా ఇక చాలు అంటే అంతకు మించినది లేదు కావున అలా తుష్టి నొందాలి. వారిచే తెలియు శిష్టులెవరనగా వారి చేత ఎవరు తెలిసారు అనేటువంటి విషయాన్ని కూడా చెబుతున్నాను అయ్యలారా. శిష్యులంటే ఎవరు? సదాచార సంపన్నులైనటువంటి వారు, గురువునకు విధేయులైనటువంటి వారు. ఇంకా చెప్పాలంటే కుశాగ్ర బుద్ధి కలిగినటువంటి జ్ఞానులు వారు శిష్యులు. గాన అంబికా శివా ఘనయోగి జలసీయు. ఆ రామావధూత ద్వారా అంబికా శివయోగి తెలిసారు. అందుకే వేమనమారు నూర్నంబికా తిరువెంకట దేశికం అంటారు. అలా రామావధూత ద్వారా అంబికా శివయోగి ఘనయోగి అయినటువంటి వారు తెలుసుకున్నారు ఈ బోధను. క్షోణి లోపల నొసగే జూడు వేమానార్య, వేమనార్యులు క్షోణి లోపల నొసగే, ఈ భూమి మీద ఈ ధరణి మీద ఆ అంబికా శివయోగి ద్వారా అందుకున్నటువంటి మహనీయులే వేమనార్యులు. ఆట వెలది తేట గీతలతో సమాజంలో ఉండే మూఢాచారములను తెగ నరకటమే కాక పరిపూర్ణ బోధను చక్కగా అందజేసినటువంటి మహనీయులు వేమనార్యులు.
పూనికతో శ్రీ వేమనార్యులతో నుయిగదీరు వెంకటాచార్యులు దీని మర్మం బరయుటకు ఈ మానవుల తరమెట్లటంచు. తరము కాదు మానవులకు, అయితే ఎవరికి తరమవుతుంది? గురుదరి చేరినటువంటి మానవులకే సాధ్యం ఇది. గురు గోప్యాన్ని ఎరిగినటువంటి మానవులకే సాధ్యం, మరెవరికో కాదు ఇది. నరులకే సాధ్యమైనటువంటిది ఈ బోధ. అయితే వారు ఎలాంటి వారై ఉండాలి? సదాచార సంపన్నులై, పెద్దలకు విధేయులై, గురువుకు తనుమన ధనములు అర్పించినటువంటి మానవులకు సుసాధ్యమిది. పూనికతో కన్నారు ఎవరు? వెంకటాచార్యులు, తిరువెంకట దేశికులు. పట్టుదలతో కన్నారు. ఇక్కడ పూనికంటే మనకు కావాలి అది, అలా ఆవా ఆవహింప చేసుకోగలగాలి, మనలో అది పూనాలి, లేకపోతే కుదరదు ఇది. దీని మర్మం బరయుటకు ఇలాంటి పరంపరలో ఉన్నటువంటి మహనీయులు అందుకున్నటువంటి భ్రాంతిరహిత విధానమైనటువంటి బోధనా క్రమం ఏదైతే ఉన్నదో దానిని ఎరిగేందుకు మానవులకు సాధ్యం కాదు. ఇది గురు శిష్య న్యాయం, శిష్టాచార సంపన్నులకు మాత్రమే సాధ్యం ఇది. సుజనుల బోధ ఇది అని పరంపర ధ్యానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. తరువాయి మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.